ఇప్పుడు ఇదే గుడివాడ అమర్నాథ్ గారి గురించి మీరు చెప్పారు కదా, ఆయన రోజు ప్రెస్ మీట్లో శాంతి భద్రతల గురించి మాట్లాడేవాళ్ళు, టీడీపీ ప్రభుత్వం సరిగా లేదని చెప్పేవాళ్ళు. మొన్న ఒక రోజు మాట్లాడుతూ ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ అన్నారు, ఆ బస్సులు అన్నీ పెట్రోల్ కొట్టించుకుంటా వెళ్ళినాయి వస్తాయి, ఆడవాళ్ళని ఎక్కించుకొని వెళ్తాయని చెప్పి ఎగతాళిగా కూడా మాట్లాడారు ఇదే అమర్నాథ్.
అవును అవును.
కానీ ఈరోజు ఉదయం గుడివాడ అమర్నాథ్ గారు విస్సన్నపేట, ఉత్తరాంధ్ర జిల్లాలో విస్సన్నపేటలో 609 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి దాన్ని ఒక వెంచర్గా అప్రూవల్స్ తెచ్చుకొని తన పేరు మీద ఆ ప్రభుత్వ భూమిని రిజిస్ట్రేషన్ కూడా చేయించేసుకొని రెవెన్యూ వాళ్ళని లోపరుచుకొని ప్రభుత్వం ద్వారా కబ్జా చేసి ఆ భూమిని దాంట్లో వెంచర్ వేసి ఇప్పుడు గజం 8,000 చొప్పున అమ్ముతున్నారు. అది 1,800 కోట్ల రూపాయల కుంభకోణం. అది 1,800 కోట్లు బయటపడింది ఇవాళ.
ఓకే, 1800.
ఇంకా బయటపడి ఇంకెన్ని ఉన్నాయో.
ఏ రాజకీయ ఇంకో రాజకీయ నాయకుడు ఏం చేశాడో.
నిన్నటి వరకు ఒక వారం రోజుల నుంచి డిస్కషన్ జరుగుతుంది. మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ ఆక్రమణకు సంబంధించిన ఫైల్స్ అన్నీ ఒకరోజు అర్ధరాత్రి పూట జాయింట్ కలెక్టర్ ఆఫీస్లో తగలబెట్టారు.
పెద్దిరెడ్డి గారిని భూ అక్రమాలు
ఆ సంఘటన చూసిన తర్వాత ఏం జరిగింది అక్కడని చెప్పి ఆరా తీస్తే తీగలాగితే డొంక కదిలినట్టు పెద్దిరెడ్డి భూ అక్రమాలు బయటపడినాయి. దాదాపు 2,000 ఎకరాలు పైచిలుకు భూముల్ని ఆక్రమించి అక్కడ ఆయన బినామీల పేర్ల మీద, తన కుటుంబ సభ్యులు, కొడుకు మిథున్ రెడ్డి పేరు మీద, భార్య పేరు మీద, పిఏల పేర్ల మీద, బినామీల పేర్ల మీద తన మదనపల్లి ఆయన vice chairman, municipal vice chairman ఆయన పేరు మీద భూములు ఉన్నాయి.
constituency.
వాళ్ళందరినీ పట్టుకున్నారు. ఇక రేపు మాపు ఆయన కూడా పట్టుకోబోతున్నారు. సో ఇలా జరుగుతున్నాయి కుంభకోణాలు. ఒక పక్కన అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, మరో పక్కన పెద్దిరెడ్డి, వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ కాబోతున్నారు. ఏంటి ఈ అక్రమాలు? వీళ్ళు ఎవరు బసమ్మని చెప్పి తినేస్తారు. రాష్ట్రంలో వందల వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ప్రజలకు చెందాల్సిన ఈ ప్రజా అవసరాలకి, లేదా రేపు ఏదైనా పరిశ్రమలకి ఇస్తే పరిశ్రమలు వస్తాయి, అక్కడ పరిశ్రమలు పెడితే కొన్ని వందల వేల ఉద్యోగాలు వస్తాయి. అటువంటి భూముల్ని వీళ్ళు దోచేసుకోవటం ఏంటి? ఏం చెప్తారు దీని మీద?
ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు సార్ ఆ ముఖ్యమంత్రి కానీ సరిగ్గా లేకపోతే, సరిగ్గా చూసి చూడనట్టుగా ఉంటే మాత్రం ఇలాంటివి పెరిగిపోతాయి.
చూసి చూడనట్టు ఉంటున్నాడా? తనే ఇవన్నీ చేసి మీరు ఎంత తీసుకుంటే నాకు ఇంత ఇచ్చేయండి అంటున్నాడా?
చూసి చూడనట్టుగా అంటే జనాల వైపు చూస్తున్నట్టుగా, వీళ్ళ వైపు చూడనట్టుగా జగన్ గారు చేసింది.
చూడనట్టుగా. ఓకే.
అలా వీళ్ళు ఆక్రమించుకోవడానికి చాలా ఇచ్చేశాడు. ఇలా ఇలా సంతకం కూడా అవసరం లేదు, ఒక ఫోన్ కాల్ సజ్జలో ఇలా అన్నట్టు ఇలా ఆక్రమించేసుకున్నారు. ఇప్పుడు ఈ రెండే మన మైండ్ బ్లాక్ అయితే వినడానికి ఇంకొంతమంది ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నాయకుడు ఏం చేశాడో తెలియట్లేదు.
వస్తున్నాయి, వస్తున్నాయి.
వస్తున్నాయి, వస్తేస్తాయి సార్. ఇప్పుడు మీరు అన్నట్టు గుడివాడ అమర్నాథ్ గారు ఆయన ఏరియా ఎంత మంచి ఏరియా సార్, అక్కడ పరిశ్రమలు పడేంత ఛాన్సులు ఉన్నాయి.
అవును, విస్సన్నపేట.
విసన్నపేట ఆ 1800 ఎకరాలు తీసేసుకుంటే ఇప్పుడు రేపు పొద్దున గవర్నమెంట్ స్థలాలు ఏవి పరిశ్రమలకు ఇవ్వడానికి స్థలాలు ఏవి అంటే అప్పుడు ఎక్కడ కనిపిస్తాయి సార్?
అవును. ఎస్.
సో ఇక్కడ ఏంటంటే ఆయన కామెంట్స్ కంటే ఆ ప్రభుత్వం భూములు తీసేసుకుంటే ఫస్ట్ పరిశ్రమ వస్తుంది, పనులు జరుగుతూ ఉంటాయి. ఈ ఈ అన్యాయంగా కాదు, మేము పలానా పేరు మీద తీసుకున్నాం, ఇది మాది కాదు అని ఇలా కామెంట్ సెక్షన్ తర్వాత ఫస్ట్ పని జరగాల. అందుకే ప్రభుత్వం మూసుకుని అంటే నీట్గా ఎక్కువ కామెంట్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు భూ ఆక్రమణ మన మదనపల్లి మన పెద్దిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద అన్నారు, పెద్దిరెడ్డి గారికి చంద్రబాబు గారికి యూనివర్సిటీలో గొడవలు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి అంటున్నాడు. ఇది ఏది జనాలు నమ్మాలని.
అవును.
దీంతో పాటు ఇంకో మాట అన్నాడు, ఫైల్స్ అని కాలిపోతే సిస్టంలో ఉండవా అన్నాడు. ఏంటి సార్ ఇది తెలియలేని క్వశ్చన్? నిజంగా చెప్పు, నిజంగా
అసలు ఫైల్స్ ఎందుకు తగలబెట్టాలి వాడు?
దాని మీద లేదు కదా ఆన్సర్. దాని మీద ఫైల్స్ కాలిపోయినాయంటే ఇది దాని మీద నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇది కాకపోతే సిస్టంలో ఉంటాయని సిస్టంలో డిలీట్ చేసి ఉండొచ్చు. Simple logic.
Simple logic.
వీళ్ళు మాట్లాడచ్చు, వాళ్ళు మాట. ఇప్పుడు ప్రజలు ఆలోచించవచ్చు, టీడీపీ వాళ్ళు అనొచ్చు, ఆ సిస్టమ్ కాలిపోయినా డేటా ఎంతసేపు డేటా ఇలా అంటే అయిపోతుంది.
అవును. ఈ తగలబెట్టినోడు సిస్టంలో డిలీట్ చేయడా, అయిపోతుంది
మరి ఇవి ఎందుకంటే ఇలా నమ్మేయడానికి అలా చేసిన ప్లాన్లు.
ప్లాన్.
అంతకంటే ఏముంటుంది సార్? అంటే వచ్చాడు చంద్రబాబు నాయుడు వచ్చాడు, మేము చేసి ఉన్నాం, ఇవన్నీ పక్కన పెడితే మన జగన్ గారు అన్నారు ఫైల్స్ కాలిపోతే సిస్టంలో ఉంటాయి, ఇవన్నీ పక్కన పెట్టి సార్. మరి ప్రజలు ఎందుకు వస్తారు సార్? ప్రజలు ఎందుకు వస్తారు? సరే ప్రభుత్వం టీడీపీ వాళ్ళే మనుషులు తీసుకొచ్చినట్లయితే తెలిసిపోతాయి కదా సార్, వాళ్ళ దగ్గర భూమి పట్టా ఉంటుందిగా,
అవును అవును.
వాళ్ళు ఎందుకు సైన్ పెడతారు, వాళ్ళు ఎందుకు లాక్కున్నారు? అక్కడ కదా రియాలిటీ. ఇది సిస్టమ్ ఎవడు కావాలి, ఫైల్స్ ఎవడు కావాలి,
ఎవరికి కావాలి? ప్రజల భూములు కదా కొట్టేశారు వీళ్ళు.
ప్రజలే కదా వచ్చారు.
అవును, కొన్ని వేల మంది వచ్చారు, వచ్చినారు.
ఏదేదో ఒక తిరునాళ్ళు జరుగుతున్నట్టు వచ్చారు.
అవును
అక్కడ బలవంతంగా రప్పిలే.
అవును
భూమి మీద ప్రజలకనే ఎమోషన్ వేరే ఉంటుంది సార్.
అవును.
కన్న బిడ్డ మీద ఎంత ప్రేమ, ఎంత ఎమోషనల్గా ఉంటుందో, బతుకుతున్న భూమి మీద కూడా అంతే ఎమోషన్ ఉంటుంది.
భూమి మీద అంతే ఉంటుంది, అంతే ఉంటుంది. అవును
సో దీన్ని బలవంతంగా రప్పించుకునేది ఎక్కడా ఉండదు ప్రజల్ని.
అవును అవును.
సో వాళ్ళు వచ్చారు, ఇక్కడ సిస్టమ్ ఎవరు కావాలో కాలిపోయింది ఎవరు కావాలో అక్కడ రియాలిటీ కనిపిస్తుంది, అయిపోయి మ్యాటర్ క్లోజ్.
ఎస్. సో ఇదండి. ఓకే, ఇప్పుడు ఒక్క సమాధానం చెప్పండి నాకు.
చెప్పండి సార్.
మొన్న జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకే పరిమితమై ఘోరంగా ఓడిపోయాడు.
అవును సార్,
పథకాలు తీసుకున్న ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు. ఎందుకు వేయలేదు?
పథకాలు తీసుకున్నారు సార్, తీసుకున్నారు. ఎట్లా తీసుకున్నారంటే, నాకు తెలిసినంత వరకు ఒక ఊరు ఉంటుంది, ఒక ఊర్లో ఒక 300-300 కుటుంబాలు ఉంటాయి. అందులో ఒక 20 కుటుంబాలు సంక్షేమ పథకాలు అంతా తీసుకోవడానికి ఇష్టపడని రేంజో లేకుంటే వాళ్ళు వేరే చోట బతకడం అలా ఉంటాయి. అప్పుడు 280 కుటుంబాలు. సో 280 కుటుంబాల్లో అడగలేని పరిస్థితి, అణగారిన పరిస్థితి. ఆ కులం అయితే బలం లేకపోతే ఒక వివాహిత కుటుంబం అయితే అలా 280లో ఒక 30 తీసుకుంటే 250 అయినాయి. ఇప్పుడు 250లో గట్టిగా కొడితే ఒక 100 పార్టీ, ఆ పార్టీ మెంబర్స్, ఆ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉంటారు. మిగతా ఎంత సార్? ఇంకా 150 ఉంటుంది. ఈ 150 టీడీపీ మీద, టీడీపీ వాళ్ళు లేకుంటే నార్మల్ వేరే పార్టీ వాళ్ళు ఉంటారు. ఈ 150 కుటుంబాలకి జగన్ నుంచి వచ్చే సంక్షేమాలు ఉన్నాయి చూసావా, ఆ 20 ఆల్రెడీ ఇట్లా బ్యాంక్ ఖాతా తీరి ఆ 20 కుటుంబాలు లేవు కదా, వాళ్ళు తినేశారు.
ఓకే.
ఇక్కడ మిగతా ఒక 30 వాళ్ళని భయపడిచే బాధపడి సగం అమౌంట్ ప్రతి దాంట్లో రేషన్లా. నేనే ఉన్నాను సార్ ఒక ఎగ్జాంపుల్, నాకు మ్యారేజ్ అయింది, ఏపీలో నాకు బియ్యం ఇస్తారు, రేషన్ ఇస్తారు. నేను హైదరాబాద్ ఉన్నాను. ఏమన్నారో తెలుసా సార్, నన్ను పలానా టైంకి వాడు ఎప్పుడు వేస్తాడో బియ్యం తెలియదు, ఫస్ట్ తారీఖు అనేది మెన్షన్ చేయలేదు గవర్నమెంట్ నాకు.
తెలియదు. అవును.
కానీ అక్కడున్న వార్డు మెంబర్ ఏమన్నాడంటే, వాలంటీర్ నేను ఇచ్చినప్పుడు తీసుకున్నాడు, వాడు ఎప్పుడు ఇస్తాడు, వాడికి ఎప్పుడు మూడు కలుగుతుంది, నేను ఎప్పుడు రావాలి, ఇక్కడ పని బంద్ చేసుకోవాలా, లీవ్ ఎవడు ఇవ్వాలి, ఒక టైం చెప్తే అన్ని సెట్ చేసుకుని వస్తాను.
అవును.
అలా సెట్ చేసుకున్నా కూడా ఇంత ఇస్తే ఇంత నీకు వస్తుంది, లేకుంటే నీ మీద క్యాన్సిల్ అంటాడు, నీకు రానియకుండా చేస్తా అంటాడు.
ఓ.
అరే నాలుగు బియ్యం మా తల్లిదండ్రులకు వస్తాయి, లేకుంటే హైదరాబాద్లో ఒక 1000 రూపాయలు పెట్టి బస్తా కొనడం ఎందుకు అని చిన్నది ఉంటుంది కదా సార్, బతుకు తెరువు నాలాంటి వాడు ఒక 30 ఏళ్ళ కంటే జాబ్ ఎక్కువ చేయడుగా.
ఉంటుంది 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 ఉంటుంది. అవును.
సో అక్కడ ఏంటంటే అక్కడ వాడికి ఇవ్వాలి, అక్కడికి ఇవ్వాలన్నప్పుడు సంక్షేమం అందుతుంటే సగం తినేస్తే ప్రేమ ఎందుకు ఉంటుంది సార్?
ఏముంటుంది? అవును.
సో ఇలాంటి ఫీలింగ్ ప్రజలకి అందినా కూడా, అంటే అందే వాళ్ళకి, కొంతమందికి అందట్లేదు, అది వేరే విషయం. ఇలా నేను వెళ్ళను, దానివల్ల బంద్ చేసుకున్నాను నేను, వాడికి ఇవ్వడం ఎందుకు అని చెప్పేసి. వాడు సగం అడుగుతుండు. పింఛను కూడా, పింఛన్ నీకు రావాలంటే నాకు 2 నెలల కొత్త వాళ్ళని అప్లై చేయాలంటే 2 నెలల పింఛన్ నాకు ముందే నువ్వు ఇచ్చేస్తే, పైన దాని ఖర్చులకి ఎంఆర్ఓ వాళ్ళకి ఇవ్వాలి కదా, పైన డబల్ అమౌంట్ నాకు ముందే ఇస్తే నీకు తెప్పిస్తా అంటాడు.
ఉమ్. ఇచ్చేస్తే. ఓకే.
అంటే ఇక్కడ చూడు, 2 నెలల పింఛన్ ఎంత, ఒక 6,000, 3,000, 3,000, 6,000 ఇవ్వాలి. పైన ఎంఆర్ఓ ఖర్చు ఒక 4,000 అంటే 10,000 ఇవ్వాలి. ఇప్పుడు నేను 10,000 ఇచ్చి నెల పింఛన్ కోసం నేను అడుక్కోవాలి.
అవును. ఓకే.
ఇలా చేశానే అనుకో, చేశారు ప్రజలు పాపం. దీని తర్వాత ఏమైంది, ఆ 3,000లో 2,000 మాత్రమే వీడికి, 1,000 రూపాయలు ఆ వాలంటీర్కి.
ఓకే.
ఊర్లో భయపడతారు సార్, సర్పంచులకి వార్డు మెంబర్కి భయపడతారు, గవర్నమెంట్ పథకాలు ఎక్కడ ఆపేస్తారేమని, చిన్న చితక ఏదో ఒకటి వస్తుంది కదా అని, 1,000 రూపాయలు పోనీ 2,000 వస్తాయి కదా అని ఇది ఉంది, అలా ఉండిపోయారు ప్రజలు.
అవును. ఓకే. అవును.
సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మరి సంక్షేమం ఎందుకు ప్రేమ ఉంటుంది? నా క్వశ్చన్ ఇది.
ఓకే సార్, ఇంకో రకంగా ఇంకో వర్షన్ కొంతమంది చెప్తుంది, ఈ పథకాలు అయితే ఇస్తున్నారు కానీ మిగతా అన్ని విపరీతంగా పెంచేశారు.
అందుకనే
ఇదివరకు 15,000 పెట్టుకుంటే ఇల్లు గడిచిపోయేది, ఇప్పుడు ఆ 15,000కి ఇంకొక 15,000 30,000 పెట్టినా కూడా ఇల్లు గడవట్లేదు. ప్రతి నెల అంటే నెలకు 15,000 అదనంగా భారం పడిపోతుంది, రేట్లు అన్నీ పెరిగిపోవటం వల్ల 30,000 ఖర్చు అవుతుంది.
అవును.
కానీ వాళ్ళు ఇచ్చేది సంవత్సరానికి 50,000 60,000, మాకేం ఉపయోగం లేదు.